అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జరుగుతుండగా ఆఖరి రోజున సోమవారం మాచర్ల అగ్నిమాపక కార్యాలయంలో విద్యార్థులకు అగ్నిమాపక పరికరాలు, వాటి పనితీరు గురించి లీడింగ్ ఫైర్మెన్ శ్రీనివాసరావు వివరించారు. ఈ కార్యక్రమంలో station fire officer V Narasimharao, Sivaprasad, Saleem, Hussain, Kumar, వివి ప్రసాద్లు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు
ఇప్పుడు బాగా పొగలు వస్తున్నాయి అనుకో, మనకి పొగలు వచ్చినప్పుడు ఊపిరాడదు పొగకి. అలాంటప్పుడు మన కింద నుంచి ఇది ఫైర్ ఇంజిన్ రావడం జరుగుతుంది.
ఓకే ఓకే మళ్ళీ చేస్తా.
ఫైర్ ఇంజిన్ వచ్చిన తర్వాత దీన్ని మనం ఉపయోగిస్తుంటాం. ఇప్పుడు మీకు డెమో చూపిస్తాను. ఈ నీరు చిమ్ముతూ వస్తుంటుంది అన్నమాట. అంటే పొగనంతా పదకు పక్కకి తొలగించుకుంటూ పోతుంటుంది. ఇప్పుడు మేము లోపల నుంచొని పోవాలి, ఎందుకంటే ప్రమాదాలు ఇరుక్కున్నారు ఇరుక్కున్నారు వాళ్ళు ఏం చేస్తారు, మోకాళ్ళు మోచేతులతో భూమి మూడు అడుగుల కింద నుంచి అట్లా పాక్కుంటూ వస్తారు కావాలి తొలగడం దగ్గర. మేము అలా పాక్కుంటూ పోవడం ఎవరికైనా మేము పాక్కుంటూ పోలేము కదా, అలాంటప్పుడు మాకు ఇది రక్షణగా పనిచేస్తాం. ఇది తిరుగుతుంటే ఏమవుతుందంటే నీరు తిరుగుతూ వస్తుంది, ఆ పొగనంతా అలా వెళ్ళకుండా చేసుకుంటూ వస్తుంది. దాని గురించి దీన్ని ఉపయోగిస్తాం ఫైర్ డిపార్ట్మెంట్. దీన్ని ఎట్లా వాడతారంటే
ఈ అబ్బాయి కట్టుకున్నా.
చూసారు కదా, ఇలా కట్టుకొని మనం ఎంత లోతు నీళ్ళల్లో ఉన్నా సరే పైకి తేలుతాం. మనకి ప్రాణహాని లేదు, ఈత రాకపోయినా సరే వాళ్ళు కొట్టుకుపోయి ఏదో సురక్షిత ప్రాంతానికి చేరుకుని మనం రక్షించుకోవడానికి దీన్ని ఉపయోగిస్తాం. మామూలుగా డిపార్ట్మెంట్ ఏంటంటే ఏమన్నా వరదలు అలాంటి వచ్చినప్పుడు ఏమన్నా మనుషుల నీళ్ళలో కొట్టుకుపోతుంటే వాళ్ళకి ఇది అందించి దీని సహాయంతో వాళ్ళని మేము రక్షించడానికి మాకు ఈ పరికరం ఉపయోగపడుతుంది. ఫోమ్ బ్రాంచ్ ఎఫ్ఎంబి పరిశ్రమల్లో ఏమైనా అగ్నిప్రమాదాలు జరుగుతుంటాయి. అగ్నిప్రమాదం జరిగినప్పుడు ఇప్పుడు మన ఇంట్లో పిండి వంటలు చేసుకుంటుంటాం. ఒకసారి మన బండిలో నుంచి మంటలు వస్తుంది నీరు పరంగా. నీళ్ళు పోస్తే మళ్ళీ ఏమైంది మనకి ఇంకా మంటలు ఎక్కువ అవుతాయి. ఎందుకు ఎక్కువ అవుతాయి అంటే నీరు బరువు కాబట్టి నూనె తేలిగ్గా ఉంటుంది. నీరు ఎప్పుడైతే కింద పోతుంటుందో ఆ నూనెని పైకి తంతుంటుంది, అప్పుడు అదంతా వ్యాపిస్తుంటుంది. నీరు బరువు, నూనె తేలిక. మరి నీళ్ళు పోస్తే మంటారు. ఏం చేయాలి ఇప్పుడు? దీన్ని ఉపయోగిస్తాం. ఫోమ్ అంటే దానికంటే తేలికైంది, నీటి కంటే తేలికైంది ఉంటుంది. దాన్ని మెకానికల్ ఫోమ్ అంటే, ఫోమ్ అంటే నురుగు. నురుగు ఏంటంటే అలా కప్పేసుకుంటూ వెళ్ళిపోతుంది ఆక్సిజన్ ఆ మంటకి అందకుండా చేయటం వల్ల దాని బ్లాంకెటింగ్ ఎఫెక్ట్ జరిగి ఆ మంట అంతటితో ఆరిపోతుంది అన్నమాట. ఇది కారాగారాల్లో వాటిలో దీన్ని ఉపయోగిస్తాం.
అంటే నీరు వృధా కాకుండా, మన నీరు మనకు ప్రాణాధారం. నీరుంటేనే మనం, మనం లేకపోతే నీరు ఉండదు, మనం ఉంటామా? కాబట్టి నీరుని చాలా పొదుపుగా మనం ఉపయోగించుకోవాలి ఎక్కడైనా సరే. దానిలో భాగంగా ఈ పరికరాన్ని మేము ఫైర్లో ఉపయోగిస్తాం. ఎక్కువ నీరు వృధా కాకుండా చేతిలో హ్యా హ్యాండ్ కంట్రోల్ అంటారు అనమాట. కా అవసరమైనప్పుడు దీన్ని వదులుతాం, లేనప్పుడు దీన్ని ఆపేస్తాం అనమాట. దా ఇవి ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ ఉపయోగించేది. అట్లానే first aid fire fighting system చూపిస్తాం. అది సిఓ ఫైర్ యాక్సిడెంట్స్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఫైర్ ఫైటింగ్ వాడటానికి దీన్ని ఉపయోగిస్తాం. తాత్కాలికంగా మన ఫైర్ వెహికల్ వచ్చేలోపు ప్రమాదాన్ని నివారించడానికి, తక్కువ ప్రమాదం తక్కువ నష్టం జరగడానికి చిన్న చిన్న ప్రమాదాలు దీన్ని ఉపయోగిస్తాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే నాన్ కండక్టివ్ ఎలక్ట్రిసిటీ అంటారు, షాక్ కొట్టడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు కరెంట్ మీటర్ కానీ, మన ఇంట్లో ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఫైర్ అవుతుంది అనుకో, టీవీలు కానీ హై వోల్టేజ్, ఆ టైంలో నీటికిను విద్యుత్కి వైర్ వైర్ ఉంది కదా, షాక్ కొట్టింది. షాక్ కొట్టడం వల్ల మన ప్రాణహాని జరుగుతుంది. దీన్ని ఆ పరిస్థితులు ఏంటంటే నీరు కొడితే ఆ కరెంట్ మీటర్ అనేది, కరెంట్ మీటర్ కానీ ఎక్కడైనా ఎలక్ట్రికల్ ఫైర్ అవుతున్నప్పుడు నీళ్లు కొడితే మన షాక్ కొట్టేది కాబట్టి షాక్ కొట్టకుండా దీన్ని నాన్ కండక్టివ్ ఎలక్ట్రిసిటీ అనమాట. దీంట్లో పట్టుకొని కొంచెం లైట్గా చూసారు కదా, ఇందులో కార్బన్ డైఆక్సైడ్ ద్రవ రూపంలో ఉంటుంది. ఎప్పుడైతే బయటకు వస్తుందో అది వాయు రూపంలో వాతావరణంలో ఆక్సిజన్ అందకుండా చేస్తుంది. మనకు ఫైర్ క్రియేట్ అవ్వాలంటే అగ్ని ఎలా పుట్టిద్ది? నెక్స్ట్ అగ్ని పుట్టడానికి నీరు అగ్నితో ఆర్పుతాం. ఫైర్ ఎలా క్రియేట్ అవుతుందంటే, ఫైర్ క్రియేట్ అంటే మూడు మూడు వస్తువులు ఉండాలి. ఒకటి మీరు చెప్పినట్టుగా వాతావరణంలో ఆక్సిజన్, సెకండ్ వచ్చేసి మండే వస్తువులు, ఉదాహరణకి చెక్క. ఇప్పుడు వాతావరణంలో ఆక్సిజన్ ఉంది, టెంపరేచర్ టెంపరేచర్ లేకుండా చేయడం వల్ల నీరు వల్ల దాని వల్ల ఉపయోగం. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై వరకు భారతదేశ దేశవ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలు ప్రతి సంవత్సరము జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఈ వారోత్సవాల ప్రధాన కారణం ఏంటంటే ప్రజలను చైతన్యపరచడం, అగ్ని ప్రమాదాలు తక్కువ స్థాయిలో జరిగే విధంగా నివారిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ఉండడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే మానవ తప్పిదం. నూటికి తొంభై శాతం ఫైర్లన్నీ కూడా మన అశ్రద్ధ అశ్రద్ధ వల్ల, అజాగ్రత్త వల్ల, మానవ తప్పిదాల వల్ల వస్తున్నాయి. కాబట్టి ప్రజలను చైతన్యపరిచే భాగంగా ఈ వారోత్సవాల్ని మా ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది.
సిటీలో అక్కడక్కడ అపార్ట్మెంట్లలో, పెట్రోల్ బంకులు వాటిలో జరుగుతుంది.
ఈ భద్రతా వారోత్సవాల సందర్భంగా మొదటి రోజు వచ్చేసి అగ్ని ప్రమాదాల్లో చనిపోయిన అమరవీరులకి స్మృత్యంజలి శ్రద్ధాంజలి ఘటించి ఆ రోజుతో ఆ కార్యక్రమాలు ముగించడం జరుగుతుంది.
ఈ వారం రోజులు శ్రద్ధాంజలి
రెండో రోజు వచ్చేసి సినిమా హాల్సు, మూడో రోజు వచ్చేసి పరిశ్రమలు, నాలుగో రోజు వచ్చేసి hospitals, L P G godowns, petrol bunks వీటితో వీటితో ముగిస్తూ ఆ ఏడో రోజు వచ్చేసరికల్లా ఈ కార్యక్రమాన్ని ఇట్లా పిల్లల్ని పిలిచి ఒక చిన్న డెమో కార్యక్రమం పెట్టేసి ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది.
సినిమా హాల్స్లో, hospitals, petrol bunks.